ఇటుకే రండి.
అది నాను ఇటురా, నా వెనక్కి రండి, నాకు మనుషులు కనపడి నిన్న. నేను వస్తానులే చెప్పున్నా.
బిల్లు బంద్ సార్, బిల్లు
హౌసింగ్ ఎవరు? ఏ దానికి బిల్లుమా?
ఇల్లు వాళ్ళం సార్.
ఏడ కట్టినావు గునాది?
మిద్దె.
ఎప్పుడు మంజూరైంది?
Sir sir టోటల్ 13 houses sanction అయ్యాయి సార్.
ఇటు రండి, ఇటు సైడ్ రండి. ఎన్ని?
13 సార్, 13.
13.
దాంట్లో 3 వచ్చేసి బేస్మెంట్లు కట్టేసుకున్నారు సార్. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో వచ్చేసి ఉన్నాయి సార్.
వీళ్ళకి శాంక్షన్స్ ఉన్నాయా?
బీబీఎల్ వరకు చేసి పెట్టాం సార్.
అంటే అహుడాకి అంటే దీని కింద వస్తున్నాయా వీళ్ళవి?
దీంట్లో ఎన్పిఎల్ఏలో వస్తుంది సార్.
ఫేస్ 1లో ఉన్నాయి.
ఫేజ్ 1లో ఉన్నాయి సార్. ఇప్పుడు మనకు పర్మిషన్ వస్తే మనం చేస్తాం సార్.
ఇప్పుడు మన డబ్బులు ఉన్నాయి కదా.
వీళ్ళకి ఇంకా మనం బిల్స్ పే చేయాలి సార్. ఎలక్షన్ అయిన తర్వాత కోడ్ వచ్చేసింది. తర్వాత మనం జియో ట్యాగింగ్ చేసి అట్లే పెట్టినాం సార్. బీబీఎల్ వరకు సబ్మిట్ అయింది. ఇప్పుడు ఫర్దర్ పర్మిషన్ వస్తే మన ఫస్ట్ MLA ఎలక్షన్ సార్.
ఏ ఎలక్షన్ వచ్చిన తర్వాత
మీరు ఇంతవరకు రాలేదు సార్.
అప్పటికి ఇప్పటికి ఎన్ని అంటే 3 ఏళ్ళు అవుతుంది. ఆహా, నేను అనేది ఇప్పుడు శాంక్షన్లో ఉన్నాయా, ఇవి పాత శాంక్షన్లా?
ఉన్నాయి లేదు సార్, పాత శాంక్షన్లో ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయిరా?
పాత శాంక్షన్లో ఉన్నాయి. ఆన్లైన్లో బీబీఎల్
5 ఉన్నాయి.
ఏ ఒక్క నిమిషం మీరు మాట్లాడద్దండి. ఇతను ఎప్పుడు 3 ఏళ్ళ కిందట స్టోరీ చెప్తా అంటే నాకు 3 ఏళ్ళ కిందట ఏం స్టోరీ నాకు?
సార్.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఊరు హౌసింగ్ కిందకి ఉందా లేదా? లేదు కదా.
లేదు సార్, లేదు సార్,
ఇంకా మరి శాంక్షన్ కింద ఉందా నేను ఎలా చెప్తావు? ఇవి పాతవే కదా, అది చెప్పు నువ్వు.
పాతవే సార్.
పాత గవర్నమెంట్ వే కదా శాంక్షన్స్.
అవును సార్, అవును సార్.
నన్ను నాకెందుకు అంత కన్ఫ్యూజ్ చేస్తావు?
లేదు సార్, టోటల్ బీబీఎల్ ఉండేది 3 ఉన్నాయి సార్. 3 ఆన్లైన్లో.
నాకు అవి కానే కాదు. ఇప్పుడు నేను అంత క్లియర్గా అడిగిన, ఈ ఊరు హౌసింగ్ కింద ఉందా లేదా నా ఫేస్ 1 కింద లేదు కదా, ఈ హౌసింగ్ కింద లేదు, పాత బిల్లులే కదా ఇవి.
ఓకే సార్. ప్రజెంట్ అయితే లేదు లేదు సార్, లేదు. పాత బిల్లులే,
పాతవే.
నువ్వు ఊరుకుండుపా. పాతవే కదా ఇవి.
పాతవే సార్.
పాత హౌసింగ్లో ఉన్నప్పుడు వీటన్నిటినీ కూడా బిల్స్ మీరు అప్లోడ్ చేసినారా,
బీబీఎల్ వరకు ఆన్లైన్లో ఉన్నాయి సార్.
పెట్టినారా?
అంతే సార్.
అవి బిల్స్ అయినాయా?
బిల్స్ కాలేదు సార్. 1 రూపీ ఒకటి క్రెడిట్ ఏంటి సార్.
ఎందుకు కాలా? ఎందుకు 1 రూపీ మిగతాది ఎందుకు కాలేదు?
సార్ మిగతాది ఇంకా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత స్టాప్ అయిపోయింది.
ఎలక్షన్ కోడ్ కాదు, దాని తర్వాత పాత బిల్స్ పెడుతున్నారా పెట్టడం లేదా?
పెట్టలేదు సార్, మనకు పర్మిషన్ అయితే లేదు.
ఇక్కడే కాదు, స్టేట్ వైడ్ ఎక్కడ పెట్టడం.
ఇక్కడ ఎక్కడ లేదు, పర్మిషన్ లేదు సార్.
ఒకవేళ వీళ్ళ 1 రూపీ అన్నా ఉంటే దాన్ని 0 అన్నా చేసేసేయండి. కొత్త శాంక్షన్స్ ఇచ్చేటప్పుడన్నా కొత్తవి ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు సార్ అట్లా.
ఎందుకు ఊరికి ఆ పాత అమౌంట్తో వీళ్ళకి అయ్యేది కాదు, పెట్టేది కాదు.
సార్ సబ్మిషన్ సార్.
చెప్పండి.
ఇప్పుడు పాత అమౌంట్ అయితే 1,50,000 వస్తుంది సార్. ఇక్కడ ప్లస్ 8,000 వస్తుంది సార్.
ఇప్పుడు 1,80,000 వస్తుంది, 1,80,000 వస్తుంది కదా పాత అమౌంట్ అయితే.
వస్తుంది.
కొత్త అమౌంట్ అయినా అంతే కదా
కొత్త అమౌంట్ 1,80,000 వస్తుంది.
పాత అమౌంట్ అయితే.
150 వస్తుంది సార్. 1.5 వస్తుంది
అందుకే నేను అనేది మీరు మీకు రూపాయో ఎంతో అయింటే అది క్యాన్సిల్ చేస్తే వీళ్ళకి నెక్స్ట్ వచ్చే దాంట్లో 1,80,000 అవుతుంది.
సార్. ఓకే సార్,
అప్పుడు ఇవ్వచ్చు కదా. ఊరికనే దీంట్లో శాంక్షన్ ఉందని అది రాక ఇది చేయకుండా ఉంటారు మీరు.
సరే సార్, చేస్తాను.
మీవన్నీ అవేనా?
పట్టాలు
అవే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవ్వలేదు సార్ మాకు.
ఎవరు పై ఈ ఊర్లో రాసుకుంటా ఉండేది? ఎవరు రాసుకుంటున్నారు ఇష్యూస్?
ఇదిగో మేడం రాసుకుంటారు. మేడం మీరు ముందుకు రండి సెక్రటరీ.
ఎవరండి? మీరు రండి సెక్రటరీ గారు, మీరు ముందుకు రండి.
ఇది హౌసింగ్ కిందివి ఏవేవి ఉన్నాయో అట్లా గునాది కిందికి ఉండి రూపాయి 12 ఏవైనా రూపాయి పన్నేది ఏవైనా ఉంటే మిగతా కేసెస్లలో ఎంత పడింది?
ముగ్గురే ఉండే సార్, మూడే సార్. సార్ మిగతా కేసులో వాళ్ళకి రూఫ్ లెవెల్ RL వరకు ఎంత కట్టుకుంటే అంత పూర్తి పడింది
అంత పూర్తిగా పడింది. సరే, ఆ రూపాయి పన్నేది ఏమంటే ఆ రూపాయి వెనక్కి కట్టించుకొని వీళ్ళని నిల్ చేసేసేయండి, జీరో చేసేసేయండి.
సార్.
మా పట్టాలు ఇవ్వలేదు సార్, ఇళ్ళ పట్టాలు.
అదే ఇప్పుడే నాకు ఆడ చెప్పినారమ్మా, ఆ పెద్దమ్మ చెప్పింది.
అదేలే.
తహసీల్దార్ ఈ రోజు నుంచే పెట్టినారా సెలవు?
లేదు సార్, నిన్న సార్.
2 రోజులైందా? ఇవన్నీ రికార్డ్ చేయండి అమ్మా. రికార్డ్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపించి దాని ప్రోగ్రెస్ ఏందని. అదేందన్నా
ఇది చేనుది సార్. చేను నాకు ఒక సెంటు కూడా భూమి లేదు సార్. దానికి
అసైన్మెంట్ కమిటీ.
అసైన్మెంట్.
ఇప్పుడు నువ్వు సాగులో ఉన్నావా? సాగులో ఉన్నాడా?
సాగులోనే ఉన్నా సార్, ఉన్నా సార్.
సాగులో ఉన్న వాళ్ళకి విఆర్ఓ మీరు అది సాగు సర్టిఫికేట్లు ఇచ్చేసేయండి, అడంగల్లో ఎంట్రీస్ చేయండి సాగు.
సరే
వాళ్ళు సాగులో ఉంటే మళ్ళీ అసైన్మెంట్ కమిటీ ఎప్పుడైనా అయినప్పుడు వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
సార్.
లేకుంటే ఎవడెవడో దొంగ రికార్డులన్నీ చేసుకుంటూ పోతా అంటారు.
సరే, అర్థం.
అర్థమైందా నేను చెప్పినది? నువ్వు గంగాధర, నువ్వు సాగు దాంట్లోకి ఎక్కించుకో, విఆర్ఓ ఎక్కిస్తాడు, అడంగల్లోకి ఎక్కిస్తాడు ఎవరెవరు సాగులో ఉన్నారని చెప్పేసి ప్రభుత్వ భూములకి.
సార్. సరే సరే
ప్రభుత్వం మళ్ళీ అసైన్మెంట్ కమిటీ అని చేస్తుంది, దానికి MLA చైర్మన్గా అట్లా చేస్తారు.
సరే
చేసినప్పుడు ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము అట్లాగే పట్టాలు ఇప్పిస్తాం, సరేనా?
సరే సార్,
కానీ సాగులో మాత్రం ఎక్కించుకోండి.
సరే సార్.
చెప్పండి,
అదే సార్,
ఇచ్చేందుకు వీక్కున్నారు తెలుగుదేశం వాళ్ళు?
అప్పుడు మేము వైసీపీ పీక్కున్నాం సార్.
మీరు వైసీపీ అని వీక్కున్నారా? రోజు మళ్ళీ వీళ్ళు నీతులు చెప్తా కూర్చున్నారు.
అదే సార్.
చెప్పదమ్మా,
గుణాదేసి పెట్టుకుంటా స్వామి, ఇంటి కట్టుకున్నా.
అదే సమస్య.
నీది గునాది బిల్లా పెద్దమ్మా.
గుణాదేసి పెట్టుకుంటే నాకు ఏం సహాయం చేయలేదు స్వామి.
ఇప్పుడు మన ఊరు అంటే ముదిగుబ్బ మండలం అంతా కూడా రెండో విడత హౌసింగ్ కింద ఉంది. మొత్తం 30 లక్షల ఇండ్లు మంజూరు చేసింటే ప్రభుత్వము దాంట్లో 15 లక్షలు ఒకసారి, 15 లక్షలు ఒకసారి అనే దాని మీద ఉంది. సో ఇది రెండో విడతలో ఉంది. ఈ రెండో విడత నాకు తెలిసి ఈ సంవత్సరంలో శాంక్షన్ చేస్తారు, అప్పుడు నీకు శాంక్షన్ చేపిస్తా, సరేనా?
సరే.
రెండు ఒకటేనా పెద్దమ్మా?
రెండో ఒకటి ఇది చేను నీళ్ళు వచ్చి మునిగిపోయింది స్వామి. వంక ఉండాలి స్వామి, ఉండాలి.
ఇవన్నీ పట్టా ఉందా? ఒరిజినల్ ఉంది కదా?
కొట్టంలో ఉంటే కొట్టం కూడా పడిపోయింది స్వామి.
తీసుకోండి. హౌసింగ్ కొత్త చూడండి. రైట్ పెద్దమ్మా. ఇదిగో ఇదేమైంది
అదే అర్జీ సార్, చేను గురించి సార్.
చేను మునిగిపోయింది స్వామి, నీళ్ళు వచ్చి చేను కూడా మునిగి.
పెద్దమ్మా? జిల్లేడు బండ ఇంకా మొదలు అవుతోంది, మొన్ననే వచ్చి.